చేస్తున్న పరిస్థితి కొనసాగుతుంది. సో ఇలాంటి తరుణంలో మన మీద పెట్టిన కేసులు కానీ, మన మీద ఎఫ్ఐఆర్ అయినాయి కానీ, అరెస్ట్ అయిన దృశ్యాలు కానీ గతంలో మీరు అందరూ కూడా చూశారు. వాటికి సంబంధించిన పర్యవసానాలు అంటే పూర్తి స్థాయిలో కోర్టులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ ఏ విధంగా తిరుగుతున్నానో మీ అందరికీ చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది. సో చాలా వరకు కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే నిర్బంధం కొనసాగుతుంది. దాంట్లో భాగంగానే ఇన్ని రోజుల మార్నింగ్ న్యూస్కు బ్రేక్ పడింది. సో ఇప్పుడు నేను ప్రధానమైన అంశాలన్నింటినీ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. సో మొత్తానికి ఏం జరుగుతున్నది తెలంగాణలో, దానికి సంబంధించిన అంశం ఏంది అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. సో మొత్తానికి ఇక్కడ చూడొచ్చు, రేవంత్ను పట్టించుకొని జనం, పల్లెపోరులో కాంగ్రెస్ కు షాక్, గులాబీ జెండాకే జనం జై, ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి పర్యటనలు, పెద్దగా పట్టించుకొని ఓటర్లు, సీఎం సొంత నియోజకవర్గంలోనే బీఆర్ఎస్ గెలుపు, మంత్రులు ఎమ్మెల్యేలు సొంత ఊళ్లల్లోనూ బీఆర్ఎస్ అభ్యర్థులేదే విజయం, అధికార పార్టీకి గట్టిగా షాక్ ఇచ్చిన గులాబీ జెండా, మిగతా రెండు విడతల ఫలితాలపై కాంగ్రెస్ లో టెన్షన్, ఫలితాలు ఇలాగే వస్తే ఏంటని తర్జన భర్జన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొదటి విడతకు సంబంధించి పంచాయతీ ఎన్నికలు పూర్తయినాయండి. ఆ మొదటి విడత పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అంటే గులాబీ పార్టీకి సంబంధించిన జోరు కొనసాగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తర్జన భర్జన పడడమే కాకుండా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలకు సంబంధించిన సొంత గ్రామాలలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులే గెలిచారు అనేది ప్రధానంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి కాస్త ఇబ్బందికరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. సో తొలి విడత ఎన్నికలు జరిగిన పంచాయతీలు మొత్తం ఎన్ని? సో మొత్తానికి సంబంధించి ఫలితాలు చూద్దాం. కాంగ్రెస్ పార్టీ ఏమో 1702 స్థానాలలో గెలుపొందిందండి. బీఆర్ఎస్ పార్టీ 1345 స్థానాలలో గెలుపొంది. ఇతరులు 524 స్థానాలలో గెలుపొందారు. దాంతోపాటు ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించి కూడా 186 స్థానాలలో గెలుపొందిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక ఇంకొక విషయాన్ని ఒక్కసారి మనం ఇక్కడ గమనిద్దాం. ఏంది అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా చూడాలి. సో ఇక్కడ దాదాపుగా 347, 357 స్థానాలు డిఫరెన్స్ ఉంటుంది. ఒకసారి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తొలి విడతకు సంబంధించిన ఎన్నికలు జరిగిన తరుణంలో ఇక్కడ ఏంది కాంగ్రెస్ పార్టీకి ప్రధానమైన అంశం ఏంటి అనేది నేను చెప్పే ప్రయత్నం చేద్దాం. సో ఈ మధ్యలో డిఫరెన్స్ ఎంత లేదన్నా 357 అవుతుంది. సో మొదటి స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, రెండో స్థానంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది, మూడో స్థానంలో స్వతంత్ర అభ్యర్థులు. గ్రామీణ ప్రాంతాలలో ఓటు బ్యాంక్ ఎట్లుంటుంది అంటే అక్కడ ఉండే వ్యక్తిని బట్టి, అక్కడ ఆ వ్యక్తి చేసే ఆ సేవను బట్టి, ఆ వ్యక్తి పట్ల ఉన్న అభిప్రాయాన్ని బట్టి, ఆ వ్యక్తి యొక్క కుటుంబాన్ని బట్టి, కుటుంబం పట్ల ఉన్న అభిప్రాయాన్ని బట్టి, అదేవిధంగా పార్టీ దానికి సంబంధించిన గుర్తును బేస్ చేసుకుని సర్పంచ్ ఎన్నికలలో ఫలితాలు ఉంటాయి. సో ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి మొట్టమొదటి ఘోరమైన